కేబీజీ ఏజెంట్గా అప్పట్లో ఇంటర్నేషనల్ ఇంటెలిజెన్స్లో పనిచేసిన పుతిన్ గత 30 ఏళ్లుగా రష్యన్ పాలిటిక్స్లో మోస్ట్ ఇండిస్పెన్సిబుల్ ఫోర్స్. గత 26-27 సంవత్సరాలుగా అయితే అధ్యక్షుడిగా రష్యా లాంటి దేశాన్ని గుప్పిట పట్టడం చూస్తూ ఉన్నాం. అవతల పక్క పుతిన్ రైవల్స్ మారుతూ ఉన్నారు. బిల్ క్లింటన్ పోయాక జార్జ్ డబ్ల్యూ బుష్ వస్తే, ఆ తర్వాత ఒబామా వస్తే, ఇలా ప్రత్యర్థులు మారుతూ ఉన్నారు. కానీ ఇటు పక్కన రష్యాకి మాత్రం పుతిన్ ఒక్కడే. ఆ ఇంపాక్ట్ చాలు. పైగా అది కూడా దాదాపు 80%కి పైగా అప్రూవల్ రేటింగ్తో రష్యా పుతిన్ని నెత్తిన పెట్టుకోవటం, that is something very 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 subtle and interesting thing. ఎందుకు అంటే రష్యన్ సాంప్రదాయ విషయాల్లో కానీ, ప్రయోజనాల విషయంలో కానీ, ఆలోచనల విషయంలో కానీ, అన్నిటికీ మించి రష్యాలో అంతర్గతంగా ఉండే క్లాస్ వార్ అండ్ ఇన్ఈక్వాలిటీస్ విషయంలో కానీ పుతిన్ అనుసరించిన విధానాలు ఈ 26-27 ఏళ్లుగా చాలా డ్రామాటిక్ చేంజెస్ తీసుకొచ్చాయి రష్యన్ సెటప్లో అని చెప్తారు. ఇవి బయటికి కనిపించవు.